బౌల్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ వేసుకుని కప్పు షుగర్ వేసుకొని రోలింగ్ బాయిల్ అయిన తర్వాత పక్కన వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ పిండి వేసుకొని ఎక్కడ పిండి ముద్దలు లేకుండా కలుపుకొని మీ షుగర్ సిరప్ వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ప్యాన్కి డివైడ్ అయిన దాకా వరకు తిప్పుకుంటూ ఉండాలి. 50 గ్రాములు నెయ్యి పడుతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ యాలకు పొడి వేసుకోవాలి. ప్యాన్ డివైడ్ అయ్యే వరకు తిప్పుకోవాలండి. యాలకు పొడి ఒక స్పూను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ బౌల్లో వేసుకున్నానండి. పైన కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు అది పూర్తిగా ఆరిపోయిన తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కిక్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్.